నియోజకవర్గాల ఇన్ఛార్జీలు మాట్లాడతారు, అతను కూడా ఉపన్యాసం ఇస్తారు, అతనితో కూడా రిక్వెస్ట్ చేస్తారు. 30,000 మంది తక్కువ లేకుండా పబ్లిక్ మీటింగ్ ఏర్పాటు చేయాలి. ఆ పబ్లిక్ మీటింగ్ అనకాపల్లి ఎక్కడ పెట్టాలి, ఏంటి పెట్టాలి అన్నది లోకల్ నాయకులు కొంచెం మీరు చెప్తే ఆ ప్లేస్ అది తయారు చేసుకొని చేస్తే బాగుంటుందని చెప్పి నా తాలూకు వ్యక్తిగత అభిప్రాయం. అలా చేద్దామా లేదా ఇంకా దీనికంటే ఇంకా బెటర్గా చేద్దామంటే మీ సలహాలు ఇవ్వండి. మొత్తం మీద గ్రాండ్ ఎంట్రీ అదిరిపోవాలి, ఎంట్రీ అదిరిపోవాలి. వచ్చిన తర్వాత ఎంట్రీ అదరకొట్టడం కాదు, స్టార్టింగ్ అదిరిపోవాలి. దానికోసం మీరు అందరూ ప్లాన్ చేయాలని, అందరూ సహకరించాలని చెప్పి కోరుకుంటూ, మిగిలిన సలహాలు కూడా అందరూ పెద్దలు అందరూ ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ, పెద్దలు అనుభవం ఉన్న వ్యక్తి చేత ఇక్కడ మాట్లాడే పెద్దలు రేపు రమేష్ గారి ఎంట్రీ ఎలా ఉండాలో, ఆ రోజు పబ్లిక్ మీటింగ్ ఎలా చేయాలో, ఆఫీస్ ఓపెనింగ్ ఏంటి అనేది ఒకటి. రెండోదేమో ఇక్కడ రాజేష్ గారు ఎలాగ ఉంటారు, మీరు ఏం చేయాలంటే ఒక కమిటీ వేసి ఇక్కడ 7 నియోజకవర్గాలు ఉంటాయి. అంటే మాకు అనుభవం, నేను కూడా ఎంపీ చేసాం, అంతే ఎంపీ చేసాం కాబట్టి మాకు అనుభవం చెప్తున్నాం. ఇక్కడ మీరు కమిటీ ఒక కమిటీ ఏంటంటే ఏడుగురు, డెసిషన్ మేకర్ ఒకరు, ఆ డెసిషన్ మేకర్ చుట్టూ ఏడుగురు, ఒక్కొక్క ఏడుగురు అంటే ఒక్కొక్క నియోజకవర్గం ఒకరు కనెక్షన్. మీరు ఏ డెసిషన్ తీసుకున్నా మా నియోజకవర్గానికి కనెక్షన్ రావాలి, వెంటనే మెసేజ్ రావాలి. దాన్ని మేము అందరూ మా ఏడుగురు ఫాలో అవ్వాలి. మీరు అంచేత ఇక్కడ ఇన్ఛార్జ్ రేపు పోటీ చేస్తున్న క్యాండిడేట్లు అందరూ ముందు మాట్లాడండి. అంచేత రేపు పోటీలు మీరు ఉంటారు. రేపు ఈ మీటింగ్ సక్సెస్ చేయవలసిన బాధ్యత కూడా మీదే. రేపు మీటింగ్లో మీరు ఎంత జనం అవుతారో చూసుకొని అప్పుడు నామినేషన్ వేయవలసిన అవసరం వస్తుంది. ఓకేమ్మా రాజుగారు.
ఈరోజు రాష్ట్రంలో ఒక మంచి వాతావరణం వచ్చింది. త్రిమూర్తుల్లా ముగ్గురు కలిశారు. ఇటువంటి వాతావరణాన్ని సద్వినియోగపరచుకోవాల్సిన అవసరం, దీని ద్వారా రాష్ట్రాన్ని అభివృద్ధి పరచుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి పొత్తులు ఎలా వచ్చాయి ఏమిటి అన్నది ఆల్రెడీ ముందు మాట్లాడారు. అది ఆ చర్చకు ఇక్కడ అవకాశం లేదు. కానీ భవిష్యత్ కార్యక్రమం ఏ రకంగా చేయాలన్నదే మన ముందున్న ప్రధాన అంశం. అసలు ఈ కార్యక్రమానికి ఏడుగురు కన్వీనర్లు, ఏడుగురు అభ్యర్థులు కూర్చోబెట్టి మాట్లాడుంటే ఇంకా విపులంగా మాట్లాడుకోవడానికి అవకాశం ఉండేది. ఎందుకంటే బహిరంగంగా పెట్టారు ఇది, పైగా మీడియా కూడా ఉంది. కొన్ని విషయాలు చర్చించలేం, కొన్ని విషయాలు.
నాకు సరే బహిరంగ సమావేశం గురించి తర్వాత నిర్ణయిద్దాం, తర్వాత ఆలోచించి మనం కూర్చోద్దాం. ఎట్లా చేద్దాం ఎందుకంటే కొంచెం టెక్నికల్గా లైసెన్స్ వాళ్ళ పెర్మిషన్స్ తీసుకోవడం, వాటికి 2 రోజుల ముందే పెర్మిషన్ అప్లై చేయాలనేది నిబంధన ఉంది. ఆ డేట్ అది చూసుకొని అట్టా పెట్టుకుందాం. ఈ లోపల చేయాల్సింది అండ్ విజయకుమార్ కన్వీనర్లతోనూ అసెంబ్లీ క్యాండిడేట్స్తోనూ కూర్చొని పరిచయ వేదిక అటువంటి ఒక సమావేశం పెట్టుకొని ఆ సమావేశంలో ముందు పరిచయం చేసి ముఖ్యమైన నాయకులు అందరూ ఉంటారు కాబట్టి విస్తృత స్థాయి సమావేశం, జిల్లా సమావేశం పెట్టుకొని అందులో 7 ఎమ్మెల్యే క్యాండిడేట్లు, అదేవిధంగా కన్వీనర్లు, అన్ని పార్టీల కన్వీనర్లు పెట్టుకొని మండల స్థాయి నుంచి గ్రామ స్థాయి నుంచి కూడా వస్తారు ప్రతినిధులు మన వాళ్ళు. అప్పుడు మొదటే జిల్లా ఉన్నటువంటి ముఖ్య నాయకులందరూ కూడా పరిచయ వేదికలో ఉంటుంది. అప్పుడు వచ్చేటువంటి మెసేజ్ ఏదైతే ఉంటుందో అది పూర్తి స్థాయిలో గ్రామాలకు కూడా వెళ్తుంది కాబట్టి దాని తర్వాత జిల్లా స్థాయి అయిపోయాక నియోజకవర్గ స్థాయిలో రోజు ఉదయం ఒక నియోజకవర్గం, మధ్యాహ్నం ఒక నియోజకవర్గం పెట్టవచ్చు, లేదంటే రోజుకు 3 నియోజకవర్గాలు పెట్టవచ్చు, ఉదయం మధ్యాహ్నం సాయంత్రం. అవి విస్తృత స్థాయి నియోజకవర్గ స్థాయి సమావేశాలు పెట్టుకొని ఆ నియోజకవర్గ స్థాయి నాయకులందరూ కూడా పరిచయ వేదిక పెట్టుకుంటే అప్పుడు అందరికి ఇవన్నీ కూడా 3 రోజుల్లో చేసుకోవచ్చు. ఇవన్నీ 3 రోజులు అయ్యేసరికి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి గ్రామ స్థాయి వాళ్ళు కూడా పరిచయం అవుద్ది. అప్పుడు ఈ పరిచయాలు అవుతుండగానే మనం మాట్లాడుకొని ఒక బహిరంగ సమావేశం అప్పుడు ఎక్కడ పెడితే బాగుంటుంది, ఏ రకంగా చేద్దాం అన్నది అప్పుడు రూపకల్పన చేసుకొని అప్పుడు భారీ స్థాయిలో ఒక కార్యక్రమం పెడితే అది ప్రజలకి అప్పుడు పరిచయ కార్యక్రమం ప్రజలకు అవుతుంది. అప్పుడు ఆ బహిరంగ సమావేశం ద్వారా అదొక ప్రతిపాదన. అల్టిమేట్గా మీరు తీసుకొని చేయొచ్చు. అది బహిరంగ సమావేశం చేయడం పెద్ద సమస్య కాదు, కానీ ఈ 2 రోజుల నోటీసులో అయితే కష్టం అది. ఎందుకంటే చాలా నియోజకవర్గాల్లో ఇంకా సమన్వయం జరగాల్సిన అవసరం ఉంది, సమన్వయం జరుగుతూ ఉంది. అది పూర్తి స్థాయిలో వచ్చాక సమన్వయం అప్పుడు మనం ప్రజల్లోకి వెళ్ళే కార్యక్రమం చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. దాని పెద్దలందరూ కూడా కూర్చొని అందరూ మాటలు జరుగుతూ ఉన్నా సీరియస్గా ఇవన్నీ జరుగుతున్నాయి. రెండో, త్వరగా చేయాలనుకుంటే మట్టుకు రావటం, మనం ఎయిర్పోర్ట్ నుంచే ఒక ర్యాలీగా పెట్టుకొని విశాఖపట్నం ఇక్కడ అనకాపల్లికి వచ్చి పార్టీ ఆఫీస్లో ప్రారంభించుకోవడం అనేది, ఆ ర్యాలీ రూపంలో అయితే పెర్మిషన్ పెద్ద ఇబ్బంది ఉంటుందని స్థితి నేను అనుకోను. ర్యాలీగా పెట్టుకొని వెహికల్స్ అన్ని రకాల వెహికల్స్ అవి ఉంటాయి, ర్యాలీ ఉంటుంది. దాని ఇంపాక్ట్ కూడా మొత్తం జిల్లా అంతా ఉంటుంది. అటు విశాఖపట్నం ఉంటుంది, ఇటు అనకాపల్లి కూడా ఉంటుంది. ఆ రకంగా చేసి ముందు జిల్లా స్థాయి సమావేశం ఒకటి.